నమస్కారం సార్, మా ahimsa meditation channel మీకు స్వాగతం పలుకుతుంది సార్. అలాగే మా ahimsa meditation channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన అనుభూతులు, ధ్యాన అనుభవాలు తెలియజేస్తారని కోరుకుంటూ మీ పేరు, మీ ఊరితో ప్రారంభించండి సార్.
నమస్కారం అండి. మీకు ఛానల్ వారికి, మీకు అందరికీ నమస్కారం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురుసాత్తు పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః.
Okay sir.
అలాగే నా తల్లిదండ్రికి, నాకు జన్మించిన తల్లిదండ్రికి నమస్కారములు. మరి నాకు ధ్యానం ఇచ్చిన మనందరికీ కూడా ప్రపంచానికి ధ్యానం ఇచ్చిన ఆ జగద్గురు అయిన బ్రహ్మశ్రీ పత్రిజీ గారికి నా హృదయపూర్వకంగా నమస్కారములు. అలాగే నేను ఆయన దగ్గరికి 2003లో ధ్యానంలోకి వచ్చాను. 2003లో ధ్యానంలోకి వచ్చి 2 సంవత్సరాల వరకే నాకు ఏమీ తెలియలేదు. ఏదో ధ్యానం చేస్తున్నాను, ఏ గురువు దగ్గరికి వెళ్ళలేదు, ఏ పుస్తకాలు చదవలేదు. మరి అలాగే మా మిస్సెస్ని ఆ ధ్యానంలోకి వత్తలేదు, ధ్యానం చేస్తలేదని ఆవిడ్ని ధ్యానంలో తీసుకెళ్తే నాకు ధ్యానం వచ్చిలే అనుకున్నాను. వచ్చిలే అనుకుంటే ఆ రోజు తటవర్తి ఏరయ్య గారు భీమవరం డైలీ 3 రోజులు క్లాసు అక్కడ ప్రతి నెల జరుగుతుంది. ఆవిడని అక్కడ దింపేసి వద్దామని నేను వెళ్ళాను. వెళ్తే ఆయన నాకు ఎదురుగుండా వస్తూ, ఏంటి మీరు కూడా కూర్చోండి, నాకు ధ్యానం వచ్చండి అన్నాను. అంటే అలా కాదు, మీరు కూడా ఈ ధ్యానం ఎన్ని నెలలంటే భోజనం చేసేయాలండి అన్నారు. ఆ తర్వాత నేను కూడా కూర్చున్నాను. అక్కడ కూర్చున్నాక ఆయన, నీలోనే ఆ భగవంతుడు ఉన్నాడు, నీలోనే అన్నీ ఉన్నాయి అని ఆయన ఆ గంటలో నాకు ధ్యానం చెప్పి ఒక 2 గంటలు ధ్యానంలో కూర్చోబెట్టారు. నేను ధ్యానంలో కూర్చోలేక నాకు నడుము విపరీతంగా లాగేస్తాం మొదలెట్టింది. ఏంటి బాబు ఇంత ఇక్కడ వచ్చి ఇరుక్కుపోయానని. ఆ రోజు నేను ఆయన చెప్పిన మాటలను పెట్టి నేను బయటకు వచ్చేప్పటికి ఆ ధ్యానంలోంచి బయటకు వచ్చాను. నాకు యోగ నిద్రలోకి వెళ్ళిపోయాను. నిద్రలోకి పోయి బయటకు వచ్చేప్పటికి ఆయన ఒక ప్రశ్న ఎత్తున్నారు, ధ్యానానికి నిద్రకి ఏంటి సంబంధం అని ఆయన తటవర్తి ఏర్రావు గారు అడుగుతున్నారు. అడుగుతుంటే ఆయన ఏం చెప్పారంటే, ధ్యానం చేసిన వారికి చీమ చిటుకుమన్న ఆయనకి మెలకువలో ఉంటాడు, అదే నిద్రపోయినవాడికి ఏమీ తెలియదు అని చెప్పారు. అయితే నేను ఈ 2 సంవత్సరాల నుంచి సరైన ధ్యానం లేక నేను నిద్రపోతాను అనుభవంలో ధ్యానం సరైన చేతలేదు. అందుకని నేను ఆయన చెప్పిన అనుభవాలు నాకు ఆ జీవుడే దేవుడని, నీలోనే భగవంతుడు ఉన్నాడని అని చెప్పాడు ఆయన. అది నేను పొందలేకపోతున్నాను. అది నేను ఎలా పొందాలనేది నేను ఆలోచించి అప్పుడు ఈ కానించి నేను ఇంటికి వెళ్ళి రోజుకు 2 గంటలుగా సిట్టింగ్లో కూర్చుంటే అలాగే రోజు 4 గంటల కాడికి ధ్యానం చేయాలి అని నాకు నిర్ణయించుకున్నాను.
నిర్ణయించుకుంటే మరి అసలు అంతకితం ఈ 2 సంవత్సరాలు ధ్యానం చేశాను. నాకు ఏమైతే తగ్గిందంటే కిడ్నీలో రాళ్ళు విపరీతంగా సంవత్సరానికి 10,000 రూపాయలు అయ్యి ఆ కిడ్నీలో రాళ్ళు తగ్గినాయి. ఈలాగ చెయ్యి యాక్సిడెంట్లు ఈ చెయ్యి లెగిసేది కాదు, ఈ చెయ్యి ఒకటి లెగిసింది. అయితే దీని గురించి అవుద్ది, ఈ చెయ్యి తగ్గింది, ఈ కిడ్నీలో రాళ్ళు తగ్గినాయి. అయితే ఈయన చెప్పిన మాటలు ఏదో ఉంది అని నేను ఈ కాంచి కనీసం 4 గంటల సేపు ధ్యానం చేయాలి, నాలో ఏమో తెలుసుకోవాలని ఇంటికి వెళ్ళి నేను పూజలు గట్రా చేసేవాడిని. దేవుడు అన్నవాడు ఇక్కడ ఉంటే నేను ఇక్కడే చేస్తాను, లేదంటే అక్కడ నాకు ఇప్పుడు ఇంచుమించు లేదంటే ఒక 20 సంవత్సరాలు ధ్యానం చేస్తున్నాను. నాకు అప్పటికి 40 సంవత్సరాలు వచ్చినాయి. నాకు అప్పటికి నాకు ఏమీ తెలియలేదు. నా జీవితంలో ఆరోగ్యం లేదు, ఆనందం లేదు, జీవితం ఎంతో అర్థగతంగా ఉంది. అసలు జీవితం అంటే ఇదే నా జీవితం అనుకునేవాడిని. మరి అలాంటిది నేను తెలుసుకోవాలి, ఏదో ఇందులో ఉంది, ఉన్న వల్లనే టాబ్లెట్లు వేసుకోకుండా ఎన్నో టాబ్లెట్లు 10 సంవత్సరాలు వాడినా సరే తగ్గలేంది. కిడ్నీలో రాళ్ళు తగ్గిపోయి, మరి చెయ్యి లెగదనుకున్న చెయ్యి తగ్గిపోయింది. ఈ రెండింటిలో ఏదో ఉందని నేను అలా సంకల్పించుకుని ఒక 2 గంటలు కూర్చుందాం అనుకున్నాడు, 3 గంటలు అలాగా తెల్లారేపటికి 7 గంటలు, తెల్లారేక 3 గంటలు, అలా రోజుకి 12 గంటల సేపు 14 గంటలు అలా ధ్యానం చేయగా ఒక 3 రోజులకి నా శరీరంలో కదలిక వచ్చేసింది. ఆ శరీరం కదలిక ఎప్పుడైతే వచ్చిందో ఈ గుండె అలా లేచిపోతుంది, తల బద్దలిసిపోతుంది. తట్టుకోలేకపోయినంత ఆనందం. నేను ఏంటి అసలు జీవితం అని నేను ప్యాన మీద తెచ్చుకున్నాను అనిపించింది నాకు. అనిపించినప్పటికీ అప్పటికే చూసుకున్నాను నేను. మాపులు నిద్రలేదు, పోటాలు నిద్రలేదు, ఇంత తిథి ఎలాగొచ్చిందని మా గురువు గారు బ్రహ్మశ్రీ తటవర్తి వీరయ్య గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన ఏమన్నారంటే, నాకు ఇప్పుడు ఖాళీ లేదు, మళ్ళీ చెబుతుగానే అన్నారు. సరే ఆయన అద్దంలోకి వెళ్ళాను, నిద్ర లేదు, సరైన భోజనం కూడా లేదు అని అద్దం కాడికి చూసుకున్నాను. నా అద్దంలోకి వెళ్ళి చూసుకుంటే నా శరీరం అంతా బాగానే ఉంది, నా కళ్ళు బాగానే ఉన్నాయి, ఎరుపు రాలేదు, నీరసం లేదు. అప్పుడు మళ్ళీ ఇద్దరు మనుషులు పనిచేసిన శక్తి ఉంది. అయితే నాకు ఏం పర్లేదు, చనిపోను, అయితే ఇంకా సాగించాలని అలాగే ధ్యానం 7 రోజులు ఆ ధ్యానం అలాగే సాగించాను. 7 రోజుల తర్వాత 3 గంటల టైంలోను.